హాయ్ అండి, మనం APPSC సంబంధించిన గ్రూప్ వన్ గ్రూప్ two notification పడింది కదా, దానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్ర సంబంధించిన బిట్స్ ఫస్ట్ బిట్స్ చూద్దామండి. ఓకేనండి, ఆంధ్రప్రదేశ్ హిస్టరీ గురించి వెరీ ఇంపార్టెంట్ అండి ఇవన్నీ బిట్స్ అన్నీ, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. జాన్ ఇండియా దినం ఎప్పుడు పాటించబడుతుంది? వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. జాన్ ఇండియా దినం ఎప్పుడు పాటించబడిందంటే దీనికి ఆప్షన్ టూ అండి, August forty seven August seven four nineteen forty సెవెన్లో అండి. వెరీ ఇంపార్టెంట్, ప్రతి ఆ రోజు నుంచి పాటించబడుతుంది. రెండో బిట్ చూసుకుంటే ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మాణంలో ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మాణంలో సర్ ఆర్థర్ కాటన్కు సహకరించిన భారతీయ అధికారుల్లో రావు బహదూర్ బిరుదుతో సత్కరింపబడిన వారు ఎవరు? ఆప్షన్ వన్ అండి, దీనికి వేణం వీరన్న. వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి, హిస్టరీకి సంబంధించి బిట్స్ అండి ఇవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మేజర్ జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో భారతదేశ సైన్యాలు నిజాం రాష్ట్రంలో ఎప్పుడు ప్రవేశించాయి? ఓకేనండి, వెరీ ఇంపార్టెంట్ అండి. ఒకటండి దీనికి answer nineteen forty eight September పదమూడు అండి. ఓకేనండి. అలాగే చూసుకుంటే నాలుగోది, పంచవేదం అని దేనికి పేరు? మహాభారతం అండి. ఆప్షన్ వన్ మహాభారతానికి పంచవేదం అని పేరండి. ఐదో ప్రశ్న చూద్దామండి. ఆంధ్ర భాష వికాసంను రచించినది ఎవరు? ఆప్షన్ త్రీ అండి, పాల్కురి సోమయాజులు అండి. పాల్కురి సోమయాజులు ఆంధ్ర భాష వికాసం రచించిందండి. వెరీ ఇంపార్టెంట్ పెట్టండి. కాకతీయుల కాలం నాటి గ్రామదేవత ఎవరు? ఆప్షన్ ఫోర్ అండి, దీనికి మొహోరమ్మ, పోలేరమ్మ, కాకతమ్మ, వీళ్ళు ముగ్గురు కూడా కాకతీయుల కాలం నాటి గ్రామ దేవతలు అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఏడో క్వశ్చన్, వడ్డీ రేట్ల గురించి వివరించిన కేతన గారి రచన ఏది? నాలుగండి, విజ్ఞానేశ్వర్యం అనేది వడ్డీ రేట్ల గురించి వివరించిందండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సాలువ నరసింహరాయలు అంకితం తీసుకున్న రచన ఏది? ఆప్షన్ టూ అండి, దీనికి జైమిని భారతం అండి.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సర్ ఆర్థర్ కాటన్ ద్వారా ధవళేశ్వరం ఆనకట్టను ఎప్పుడు కట్టడం జరిగింది? కట్టిన సంవత్సరం ఏది? ఆప్షన్ టూ అండి, పద్దెనిమిది వందల యాభై మూడులో కట్టడం జరిగిందండి ధవళేశ్వరం ఆనకట్టని. ఇంకా పదో బిట్ చూసుకుంటే, టిప్పు సుల్తాన్కి వ్యతిరేకంగా ఆంగ్లేయులు ఎవరి యొక్క సహాయం తీసుకోవడం జరిగిందంటే ఆప్షన్ టూ అండి, నిజాం ప్రభు యొక్క సహాయం తీసుకున్నారండి. ఓకే అండి, ఇవి ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ అండి. నెక్స్ట్ టైం ఇంకొన్ని బిట్స్ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tuned to my channel. Okay అండి, బాయ్.